Hi friends, welcome to cbcharepalli brahmanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో క్యాప్సికం ఊరగాయ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి. అప్పుడు మామూలుగా మ్యారేజెస్లో అట్లా ఎక్కువ పెళ్ళిళ్ళకు వాటికి చేస్తుంటారండి, అప్పటికప్పుడు చేసుకోవచ్చు. సో ఒక ఐదారు రోజులు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుంది. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో మాకు తెలియజేయండి. ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. ఖచ్చితంగా వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి. Please like and share. Thank you, thank you very much.
నేనండి క్యాప్సికం ఊరగాయ చేస్తున్నానండి ఈరోజు. చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలండి క్యాప్సికం, నిమ్మకాయలు, ఆయిలు, ఉప్పు, పసుపు, కారము, ఇంగువ, మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి. ఈ ఇట్లా మనము ఇవి నిమ్మకాయ మామిడికాయ అట్లా పెట్టుకుంటాం కదండి, ఆ విధంగా అయితే ఇది నిలవ అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. నిలవ కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అది ఇది తయారు చేసే విధానం చూపిస్తుంది.
నిల్వ ఉండదు, నిల్వ ఉండదు
నిలువ అంటే బయట పెడితే ఉండదు, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా.
మామూలుగా ఎన్ని రోజులు ఉంటుంది?
బయట పెడితేనా నీరుది కదా ఇది, అందుకని ఒక రెండు మూడు రోజులే. ఇవి ఇట్లా పెళ్ళిళ్ళ దాంట్లలో చేస్తారు కదా, అట్లా దోసకాయ, బుడంకాయ, దోసకాయ అట్లా pachadi దానిలాగా అనుకో. క్యాప్సికం ఊరగాయ కండి ఇది బాగా శుభ్రంగా కడిగేసి తుడుచుకున్నానండి. ఇప్పుడు దబ్బలు తరిగేసుకుందాము. ఇది లోపల ఉండే తీసేయాలండి, ఇవి గింజలన్నీ తీసేయాల. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఇట్లా కట్ చేసుకోవాలి. నేను ఇట్లా చేస్తున్నా, నాలుగు దబ్బలు అట్లా చేసుకున్నానండి. అన్నీ ఇట్లా తరిగి పెట్టేసుకున్నా. అన్నీ ఈ విధంగా తరుక్కోవాలి. స్టవ్ వెలిగించి ప్యానెల్ పెట్టినానండి. ఇప్పుడు మెంతులు వేయించుకోవాలి మనం. ఆవాలు ఏం అవసరం లేదు, మెంతులు ఒకటే. అవి నేను వేసేటప్పుడు మీకు కొలత చెప్తా, అప్పుడు అర్థమవుతుంది. కొంచెం వేడి కావాలి. వేడైందండి. ఇప్పుడు మెంతులు, ఇప్పుడు కేజీ దాంట్లో కేజీ క్యాప్సికమ్కి చెప్తున్నానండి. కేజీ క్యాప్సికమ్ అయితే ఆవాలు యాభై గ్రాములు, మెంతులు యాభై గ్రాములు వేసుకోవాలి. నేను ఇప్పుడు అర్ధ కేజీ కాబట్టి ఇరవై ఐదు గ్రాములు తీసుకుంటున్నా. స్పూన్ల ప్రకారం అయితే రెండున్నర స్పూన్ అండి ఈ స్పూన్తో. ఇవి కొంచెము ఇంకా అదే ఊరగాయకి ఎంచుకున్నట్టండి. ఎంతసేపు తొందరగా ఇదిగోండి అప్పుడే కలర్ కూడా మారిపోయినాయి. తొందరగా వేగుతాయి మెంతులు. మరీ ఎక్కువైతే మరి బాగుండదండి ఊరగాయ, అందుకు. అయిపోయిందండి, పక్కన పెట్టేస్తున్నా. ఇంకో బాణలి పెడుతున్నా. ఇది కొద్దిగా వేడి కావాలి, ఇంకో నూనె వేస్తాను. వేడి రెండు వేడి అయిపోతాయి. కొద్దిగా నూనె వేసిన, ఎందుకంటే ఈ క్యాప్సికమ్ని మనము కొంచెము పచ్చివాసన నీరు పోయేదాకా కొద్దిగా లైట్గా ఫ్రై చేసుకోవాలి అంతే. కొద్దిగా కాగితే వేద్దాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఈ ఉప్పులన్నీ వేసుకుంటున్నా క్యాప్సికమ్కి. ఎక్కువ ఏం వేయాల్సిన అవసరం లేదండి, ఊరికట్లా మనము తడిగా ఉంటాయి కదా నీరే మామూలుగా, అందుకే నీ నీరు ఉండడం వల్ల ఎక్కువ రోజులు నిలవ ఉండదు అది చెప్పింది. కొద్దిసేపు అట్లా ఫ్రై చేస్తాము. ఇప్పుడు ఇది పక్కన పెట్టేస్తామండి. తిరమాత వేసుకుంటే ఇది అది ఒకటేసారి చల్లగా అయిపోతాయి కదా, అప్పుడు మనం ఊరగాయ పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు తిరమాతకండి వేసుకుందాం ఆయిల్. ఇది కేజీ దానికి రెండు వందల గ్రాములు పడతాయండి, అంటే కాలు కేజీకి యాభై గ్రాములు తక్కువ అట్లా. ఇప్పుడు ఇది వేడైతే మనము తిరమాత వేసుకుందాం. కాయిందండి ఆయిల్. ఒక స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర. ఇది నిలవ ఉండదు కాబట్టి జీలకర్ర వేస్తున్నానండి. ఇవి కొద్దిగా, ఇవి ఇంకొంచెం అండి అట్లా వేగితే సరిపోతాయి, ఎక్కువ ఏం అవసరం లే. ఇవన్నీ చేసుకునే లోపల ఇవి ఫ్రై అయిపోతాయి. ఇప్పుడండి ఒక అర స్పూన్ ఇంగువ. మీరు కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. ఇంకా తగ్గి ఇది ఆఫ్ చేసినానండి. ఇప్పుడు ఎండుమిర్చి ఈ వేడికే వేగిపోతాయండి ఇవి. ఎందుకంటే ఇవి చప్పదనము కాబట్టి కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటారు. నేను అవి లేకుండా చేస్తున్నానండి. మీరు కావాలంటే వేసుకోవచ్చు. తిరమాతలు తెల్లగడ్డ కూడా వేసుకోవచ్చు.
ఎట్లా కావాలంటే అట్లా మార్చుకోవచ్చండి, అది మన ఇష్టము. ఇది పక్కన పెట్టేస్తున్నా, ఇది చల్లారాలి. ఇప్పుడు ఇది అయిపోయిందండి, వేగిపోయింది. ఇది కూడా స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఇప్పుడు ఈ రెండు చల్లారాలి. ఇప్పుడు ఆల్రెడీ ఇది మనము మెంతులు వేయించుకున్నాం కదా, ఇవి కూడా చల్లగా అయిపోయినాయి, వేసుకుందాము. పన్నాయా కింద ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇవన్నీ అడ్డం లేకుండా ఇవి మిక్సీకి వేసుకొని వస్తా. ఇవి ఆవాలు, ఎందుకంటే నేను రెండున్నర స్పూను వేసినాను కదండి మెంతులు, ఆవాలు కూడా రెండున్నర స్పూను, అది ఇరవై ఐదు గ్రాములు, ఇది ఇరవై ఐదు గ్రాములు. మిక్సీ పట్టుకొని వస్తా. కొద్దిగా వేడి ఉన్నప్పుడేనండి ఒక అర స్పూను పసుపు వేయాలి. ఇప్పుడు గో ఉంద వేడిగానే ఉందండి కొద్దిగా. ఇదంతా ఇట్లా కలుపుకోవాలి. ఇంకొంచెం చల్లగా అయితే అన్నీ కలిపేసుకోవాలని రెడీగా పెట్టుకున్నానండి. చల్లగా అయిపోయిందండి ఆయిల్. ఇప్పుడు ఈ క్యాప్సికము మనం ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు వేసుకుందాము. ఉప్పు కారము అవన్నీ. ఇది కేజీకి రెండు వందల గ్రాములు పడుతుందండి. నేను ఇప్పుడు వంద గ్రాములు వేసుకుంటున్నా. అంటే కారం వంద గ్రాములు, దీనికి ముక్కాలే వేస్తున్నా. వంద గ్రాములే కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు, ఉప్పు ఎక్కువైతే ఏం చేయలేం కదా, అందుకని. కారం కూడా అంతే అండి, రెండు వందల గ్రాములు. కారం మటుకు కొలత కరెక్ట్గా, ఉప్పు మటుకు కొంచెం తగ్గించుకోవాలి.
ఇప్పుడు ఇది మెత్తగా పట్టుకొని వచ్చినానండి. మెంతిపిండి, ఆవుపిండి, ఇదే వాసన, మంచి వాసన వస్తుంది. ఇది యాభై గ్రాములు, యాభై యాభై గ్రాములు కేజీకి. ఇంకా హాఫ్ కేజీకి అయితే మీరు సగం సగం వేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకోవాలండి. నేను హాఫ్ కేజీ తీసుకుంటే చూడండి దెబ్బలు ఎన్ని వాడ్చగాని ఎన్ని వచ్చినాయో. ఇదంతా కలుపుతానే గుజ్జు అదంతా ఉంటుంది, బాగుంటుందండి. ఇది భలే రుచిగా కూడా ఉంటుంది. ఒక రోజంతా అట్లా వదిలేసి తిన్నా బాగానే ఉంటుంది. మూడు రోజులైతే ఇంకా బాగుంటుంది. ఇంక ఇదంతా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ తిరామాతని వేసేస్తాము. మనం వెల్లుల్లి కావాలనుకుంటే పచ్చి అయినా మనము దీంట్లోనే వేసేసుకోవచ్చు. ఇంకో దీనికి ఉండిపోయి ఇంకా
తినాలండి.
ఊరగాయ కలుపుతాను వాసన, అసలు ముందు మెంతి పొడి అది వేస్తా అంటేనే వాసన. నూనె ఉంటేనేనండి బాగా నిలవ ఉండేది. అయిపోయిందండి క్యాప్సికం ఊరగాయ. మనము పచ్చిదైనా పెట్టేసుకోవచ్చు, వేయించుకో అంటే అది అప్పటికప్పుడు చేసేసుకుండేది. ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుంది. పచ్చిదైతే మటుకు బాగుంటుంది, సన్నగా దెబ్బలు తరిగి ఇట్లనే ఊరగాయలాగా. అదొకసారి మీకు చూపిస్తాలేండి. పచ్చిదే తింటా ఉంటే కరకర తగులుతూ ఉంటుంది. క్యాప్సికమ్ బాగుంటుంది కదండి. మనం ఎట్లా అదేది నూడిల్స్లో దాంట్లో వేసుకుంటారు కదా చాలామంది, అట్లనే ఉంటుంది. క్యాప్సికంతో ఏం చేసుకుంటాం మామూలుగా ఎక్కువ నూడిల్స్, బజ్జీ, గుత్తొంకాయలాగా, రైసు ఇన్ని ఉన్నాయి.
రైస్.
అంటే ఇంకా ఊరగాయ పెట్టుకుంటే బాగుంటుంది కదా. నేను పెట్టి చూసినాకే మీకు చూపిస్తా, ఎందుకంటే మళ్ళా బాగాలేదంటే మళ్ళీ మనం తిట్టుకుంటారు కదా, అందుకని ముందు చేసి చూపించినాకేనండి.
ఉప్పు అవన్నీ వేసుకున్నాక కలుపుకున్నాం కదండి. ఇప్పుడు మనము లాస్ట్న నిమ్మకాయ రసం వేసుకోవాలి.
కేజీకి ఒక ఆరు పడతాయండి. కొంచెం పులుపు ఎక్కువ కావాలంటే ఇంకొకటి ఎక్స్ట్రా వేసుకోవచ్చు. పెద్ద పెద్ద నిమ్మకాయలండి, బాగున్నాయి. ఇదంతా పిండినాక కలుపు, ఇదంతా బాగా కలుపుకోవాలండి. ఎందుకంటే క్యాప్సికము చప్పదనం కదా, అందుకు నిమ్మకాయ వేసుకోవాలి. చింతపండు గుజ్జు కూడా వేసుకోవచ్చు, ఉడికిచ్చి వేసుకోవచ్చు. నేను నిమ్మకాయ పిండుకుంటున్నాను.
ఓకే.
ఇదంతా ఇంకా ఇట్లా బాగా కలుపుకోవాలి. ఇంకా అయిపోయిందండి ఊరగాయ.
ఇది ఒక డబ్బాకి వేసి పెట్టుకుంటే ఇది ఒక రోజు అంతా ఇట్లా ఉంచేస్తున్నా, రేపు చూపిస్తా.
ఊరగాయ అండి, నాకు కొంచెం ఉప్పు తక్కువైంది, వేసుకున్నా. ఇది బాగా ఊరిపోయిందండి. ఈరోజు వేసుకొని తిన్నాం కూడా మేము. ఉప్పులు కూడా ఎందుకంటే వాచినాయి కాబట్టి చేదు అంటే మెంతి పొడి అది వేస్తాం కాబట్టి చే ఒక రోజు ఊరితే కన్నా చేదు కూడా ఉండదు, అందుకు బాగుందండి. ఇప్పుడు గిన్నెలోకి తీసి చూపిస్తా. క్యాప్సికం ఊరగాయ రెడీ అయిపోయిందండి. మీరు కూడా చేసుకొని తిని ఎలాగుందో మాకు తెలియజేయండి. బయట బయట పెట్టుకుంటే రెండు మూడు రోజులు ఉంటుందండి. ఎందుకంటే ఈ క్యాప్సికం తడి కదా, తడి తడిగా ఉంటాయి. వాచినా కూడా కొంచెం ఎట్లయినా తడి ఉంటుందండి. ఆ ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే మన ఇష్టం, ఎన్ని రోజులైనా ఉంటుంది. మీరు కూడా చేసుకోండి.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to cbcharepalli brahmanavantalu.